Thank you very much. I'm it's really really amazing ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలవడం. ఇంతమంది అందమైన ఆడపిల్లలు ఒకేసారి చూస్తుంటే స్లైట్గా స్లిప్ అవుతుంది హార్ట్ అట్లాగా. But do you know how good your lives are right now in college? ఎంత హ్యాపీ లైఫ్స్ తెలుసా మీరు ఇప్పుడు మీరు కాలేజ్లో ఉన్నారు. There is no need to grow up, there is no need to graduate very quickly. ఫాస్ట్గా వెళ్ళిపోయి కాలేజ్ ఫినిష్ చేసేసుకుని ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు, నేను చెప్తున్నాను. If there is one thing that you cannot buy, it is this time in college with your friends. Trust me on this. అసలు ఈ టైం మీరు ఏం చే అంటే నేను చెప్తున్నాను, ఫైవ్ సెవెన్ ఇయర్స్ లేటర్ ఏడుస్తారు, అబ్బా తిరిగి వెళ్ళిపోతే బాగుంటుంది, ఒక్కసారి కాలేజ్కి తిరిగి వెళ్ళిపోతే బాగుంటుందని. Trust me on that. Your your lives are amazing. Thank you so much for all this crazy energy. ఇక్కడికి వచ్చి లైక్ వైష్ణవి సెడ్, మా బేబీ చెప్పినట్టు this is the best promotional event ఇప్పటివరకు మేము చేసింది. అస్సలు ఇంకా సేపు ఉంటే బాగుండు ఈవెంట్, ఇంకా సేపు ఉంటే బాగుండు అనిపిస్తుంది. Vishnu College, you bloody rock, you guys bloody rock. Absolutely delighted. చాలా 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 అక్క వినపడలా. I love you too. అదేంటండి, what you someone saying some వినిపించట్లేదు. But thank you so much. నాకు ఇంకా I'm I'm kind of spell bound. ఇక్కడికి వచ్చి ఇంకేం చెప్పాలి, ఇంకేం మాట్లాడాలి అర్థం కావట్లేదు. But amazing, thank you. It side వాడు ఉన్న వాళ్ళందరికీ కూడా hi everybody, hi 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 everyone, hi. Thank you, thank you guys, thank you very very much. I love you. April టెన్త్కి ఏమొస్తున్నాయి? థియేటర్లో చూస్తాయి, మీకు అందరికీ నచ్చుతాయి. థియేటర్లో ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ చెప్పినప్పుడు ఎంత ఫీల్ అయ్యానో ఇప్పుడు కంప్లీట్గా అసలు ఆ డైలాగ్ నేను ఫీల్ అవ్వట్లేదు. మగమండా కొడుకులతో తిరిగి తిరిగి అనే డైలాగ్ ఉంది కదా, ఇప్పుడు అస్సలు ఫీల్ అవ్వట్లేదు అలాగే నేను, not one bit. నేను మా లేడీస్తో చాలా హ్యాపీగా ఉన్నాయి. Thank you, thank you, I love you all, thank you.